హాయ్ అండి దాస్ గారు, ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తెలుసు కదా మీకు?
ఆయన ఆయన తెలుసు అన్న,
మాచర్ల మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ, దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి మాచర్లలో ఎమ్మెల్యేగా ఉన్నాడు.
ఎమ్మెల్యే. ఓకే, తెలుసు తెలుసు అన్న.
ఆయన చేసిన అరాచకాలు ఇన్ని అన్ని కాదు. ఆయన మొన్న ఎలక్షన్లప్పుడు పోలింగ్ బూత్లో ఒక ఇది పగలగొట్టాడు, ఈవీఎం మిషన్ని. అప్పుడు తెలుగుదేశం ఏజెంట్ నంబూరు శేషకర్రావు అని చెప్పి ఒక పెద్ద ఆయన, పాపం యాభై ఐదు ఏళ్ళు అలా ఉంటాయి. ఆయన అడ్డం పడితే ఆయన్ని తర్వాత అడ్డం పడ్డాడని చెప్పి బూత్ల నుంచి బయటకు వచ్చినాక ఆ రోజు రాత్రి ఇంటి మీద పడి దాడి చేసి ఆయన తల పగలగొట్టారు. పన్నెండు కుట్లు కూడా పడినాయి ఆయనకి. అలాగే ఈవీఎంని పగలగొట్టాడు కదా ఆ బూత్లో, ఆ ఈవీఎం పగలగొట్టిన కేసు, ఈ నంబూరు శేషకర్రావు గారి మీద దాడి కేసు, ఒక సిఐకి ఆ గొడవల్లో ఆ రోజు తల పగిలింది. వాళ్ళ మీద రా వైసీపీ వాళ్ళందరూ రాళ్ళు రౌడీలు తీసుకొచ్చి రాళ్ళు వేయించాడు. ఆ రాళ్ళు వేయించిన కేసులో ఒక సిఐకి తల పగిలింది. ఆ సిఐ కూడా కేసు పెట్టారు. ఆ కేసుల్లో ఆయన అరెస్ట్ అయ్యి రిమాండ్లో నెల్లూరు జైల్లో ఉన్నాడు. ఆయన మొన్న ఒక పదిహేను ఇరవై రోజుల కిందట గుంటూరు కోర్టులో బెయిల్ కోసం పిటిషన్ వేశారు, సెషన్స్ కోర్టులో. ఆ బెయిల్ తిరస్కరించబడింది, రిజెక్ట్ అయింది, బెయిల్ ఇవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు గుంటూరు జిల్లా కోర్టులో మళ్ళీ బెయిల్ పిటిషన్ వేశాడు, మళ్ళీ రిజెక్ట్ అయింది. అసలు అటువంటి వ్యక్తులకి బెయిల్ ఇవ్వాలంటారా? అటువంటి రాక్షసుని రోడ్ల మీదకి మళ్ళీ ఊర్లోకి వదలాలంటారా?
అసలు మనకి బెయిల్ ఎందుకు వేయాలండి? వాడు రామాలయంలో ఆయన పూజలు చేసిండా, లేకుంటే దేశ సరిహద్దులో పోయి ప్రజలను రక్షించిండా? వాడు నరరూప రాక్షసుడు వాడు. పదకొండు హత్య కేసుల్లో ముద్దాయి వాడు.
పదకొండు హత్య కేసులా?
పదకొండు హత్య కేసుల్లో ముద్దాయి ఏ వన్గా.
ఓకే, ఏమన్నా
దాదాపు నూట ముప్పై క్రిమినల్ కేసులు ఉన్నాయి.
క్రిమినల్ కేసులు.
క్రిమినల్ కేసులో నూట ముప్పై క్రిమినల్ కేసులు ఉన్నాయి ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద, బ్రదర్స్ మీద.
ఓ
మాచర్లో ఎన్ని అరచకాలు చేసిండో తెలియదా?
అవును అవును, చాలాసార్లు విన్నా నేను.
ఎన్ని అరచకాలు మా దాదాపు మాచర్లలో ఒక ఇరవై సంవత్సరాలు ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే
వేరే పార్టీకి ఎవరికి అవకాశాలు ఇవ్వాలి. సరే వాడు మంచి చేసి గెలిచిండో చెడు చేసి గెలిచిండో కానీ ఇరవై సంవత్సరాలు
ఎప్పుడే రిగ్గింగే, రౌడీజం, రిగ్గింగ్.
ఇరవై ఇరవై సంవత్సరాలు వేరే పార్టీకి అవకాశం ఇవ్వకుండా మాచర్ల నియోజకవర్గం ప్రజల్ని వేరే తెలుగుదేశం పార్టీ అయితేనేది లేకుంటే వేరే పార్టీ ఉన్న వాళ్ళు నరకం చూపించిందండి.
ఓకే
అన్నదమ్ములు ఇద్దరు అసలు పిన్ వానికి దాదాపు మాచర్ల కాదు, ఎక్కడి నుంచో వచ్చి మాచర్లలో సెటిల్ అయిండు.
ఓకే, మాచర్ల కదా అతన్ని?
వాడు మా మాచర్ల సొంత వాని ఊరు పుట్టింది మాచర్ల కాదు, ఏ నుంచో వచ్చి మాచర్లో ఉంటాడు.
ఓకే.
మాచర్లకు వచ్చినప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆస్తి ఎంతండి?
అసలు ఒకప్పుడు అసలు మోటార్ సైకిల్ మీద తిరిగేవాడు, చిన్న మోటార్ సైకిల్.
అసలు కిరాయి ఇంట్లో ఉన్నాడు, మోటార్ సైకిల్ మీద. అన్నదమ్ములు ఇద్దరు మోటార్ సైకిల్ మీద కిరాయి ఇంట్లో ఉన్నారు.
అసలు ఒకప్పుడు సైకిల్ మీద కూడా తిరిగేవాడు అంట.
సైకిల్ సైకిల్ మీద తిరిగి కిరాయి ఇంట్లో ఉన్నారండి. ఈరోజు వంద కోట్లకు పడిగెత్తిళ్ళు అన్నదమ్ములు ఇద్దరు.
అవును,
ఎట్లా సంపాదించింది అది?
ఎస్,
అలాంటి వ్యక్తులు పట్టుకొని జగన్మోహన్ రెడ్డి సౌమ్యుడు, మంచోడు, ఆర్థికంగా అంతంతంత మాత్రం సిగ్గన్ సిగ్గు అనిపించట్లేదా ఈ ఇలాంటి మాటలు మాట్లాడటానికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పట్టుకొని అన్యాయంగా కేసు పెట్టిండు, జైలు వేసిండంటే ఈవీ ఈవీఎం మిషన్ బలగొడితే అది మంచిగా?
ఆర్థికంగా అంతంత మాత్రం పదివేల కోట్లు సంపాదించాడు ఏంటంటే ఓకే, అవును.
ఈవీఎం మిషన్లు బలగొట్టొచ్చా? ఈవీఎం మిషన్ బలగొట్టి అలాంటి వాడు పోయి జైల్లో ఉంటే అలాంటి వాడిని సపోర్ట్ చేసుకోవడానికి సపోర్ట్ చేయడానికి అలా పాము దూరింది, సిగ్గు అనిపించలేదు అని అలాంటి మాటలు మాట్లాడతాను జగన్మోహన్ రెడ్డికి.
ఈవీఎంలో పాము దూరటం ఏంటండి దారుణం అది.
ఈవీ ఈవీఎం పగలగొట్టి అదే ఆడ టీడీపీ ఏజెంట్గా ఒక పెద్ద ఆయన, దాదాపు ఆయనకు అరవై సంవత్సరాలు ఉంటాయి, ఆ పెద్ద అయిన ఈవీఎం మిషన్ బలగొడితే ఆపడానికి అడ్డుకిస్తే ఆయన పై దాడి చేసి పోలింగ్ అయి పోలింగ్ అయిపోయిన రోజు దాడి చేసి తలకాయ బలగొట్టి అది ఆపడానికి పోయిన ఆడ ఉన్న పోలీస్ అధికారి తలకాయ కూడా బలగొట్టింది.
ఒక పెద్ద ఆయన. అవును, ఆ పోలింగ్ అయిపోయిన రోజు రాత్రి దాడి చేశారంట,
ఇప్పుడు పోలీస్ అధికారి తలకాయ బలగొట్టిన కేసున్న ఈవీఎం బలగొట్టిన కేసుల్లో ఇప్పుడు జైలు ఉన్నది, జైల్లో ఉన్నాడు.
కేసు ఉంది, జైల్లో ఉన్నాడు. అవును అవును,
అలాంటి వాడు బే బెయిల్ కోసం అప్లికేషన్ పెడితే బెయిల్ ఇస్తారండి? మాచర్ల ఎన్ని అరచకాలు చేసిండు, కనీసం ఓ వాళ్ళ సొంతంగా స్వేచ్ఛగా ఓటేసుకునే హక్కు కూడా లేకుండా చేసిండు మాచర్లలో.
ఎస్, అవును
ఇప్పుడు టీడీపీకి ఓటేస్తానని తెలిస్తే ఆ రాత్రి లేకుంటే వాడిని ఓటేయకుండా బయటికి పోనీయకుండా చేసిడా, అంత హింసలు పెట్టిండు వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు కలిసి.
అవును,
అలాంటి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి ఎన్కేసుకొచ్చిండు.
ఎస్, అవును
ఇప్పటికైనా మాచర్ల ప్రజలు అన్ని గమనించి ఇలాంటి రాక్షసు నుండి మనం ఉపశమనం పొందాలని లాస్ట్ ఈ ఎలక్షన్స్లో దాదాపు అరవై వేల మెజార్టీతో ఓడగొట్టడం జరిగింది.
అవును
ఆడ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు అని గెలిచిండు.
అవును, ఆయన చాలా
పాపం ఆయన ఆయన ఎంత ఇబ్బంది పెట్టిల్లంటే ఈ అన్నదమ్ములు ఇద్దరు ఆయన ఇల్లుని తగలబెట్టిల్లు, ఆయన వెహికల్స్ ఆయన వెహికల్స్ తగలబెట్టేవాళ్ళు.
చాలా పాపం. అవును అవును, ఆయన కార్లు తగలబెట్టేవాళ్ళు ఇవే. అవును,
ఆయన ఎటన్నా ప్రోగ్రాంకి వెళ్తే ఆయన ఎమ్మటి ఎవరన్నా పది మంది కార్యకర్తలు పోతే ఆ పది మంది కార్యకర్తలను నైట్ నైట్ నైటే వాళ్ళను చంపడమా, వాళ్ళ లేకుంటే వాళ్ళ ఫ్యామిలీలను ఇబ్బంది పెట్టడమా, వాళ్ళ తలగలు వలగొట్టడమా, ఇన్ని అరాచకాలు చేసిందండి.
అవును అవును.
అసలు మాచర్ల టీడీపీ కార్యకర్తలకు చేతులు ఎత్తి ముక్కాలండి.
ఎందుకు
అన్ని అరచకాలు తట్టుకొని, అంత ఇబ్బందులు తట్టుకొని, వాళ్ళ ప్రాణాలను తెగించి పార్టీని గెలిపించుకొని ఆ ఒక నాయకుడి ఏదైతే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు ఉన్నారో ఆయనకు సపోర్టుగా ఎన్నో దండ, ఎందుకంటే జూలకంటి పాపం బ్రహ్మానందరెడ్డి గారికి కూడా డబ్బులు లేవు, ఏమి లేవు ఆయనకు డబ్బు.
పార్టీని గెలిపించుకున్నారు నిజంగా పాపం, నిజంగా చాలా. ఆయనకి అసలు ఏమి రూపాయి లేదు ఆయన వెనకాల.
అసలు ఆయన గుంటూరు నుండి ఆయన మాచర్లకు పోవాలంటే బస్సులో వెళ్తారండి.
బస్సులో వెళ్తారు. అవును పాపం, అవును,
అలాంటి వ్యక్తి కాడ ఏం ఆశించకుండా ఈ రోజుల్లో ఎవరండి ఇప్పుడు నీతో నేను పోవాలంటే నాకు రూపాయి ఆశిస్తాను కానీ నీతో నేను తిరుగుతాను.
అంతే కదా. అవును
అలాంటి వ్యక్తికి ఒక్క రూపాయి ఆశించకుండా అలాంటి వ్యక్తి కోసం పనిచేసి అలాంటి వ్యక్తిని ఈరోజు ఎమ్మెల్యే చేసుకున్నారంటే ఆ ప్రజలకు అసలు చేతులు ఎత్తి మొక్కాలంటే అరవై వేలు మెజార్టీ.
అవును, అరవై వేలు మెజార్టీ అండి
మళ్ళీ ఈవీఎం పగలగొట్టినా కూడా వాళ్ళకు డౌట్ డౌట్ ఒక ఈవీఎం కదండి, మనకు బయటకు వచ్చింది ఒకటే ఈవీఎం పగలగొట్టిందని.
పగలగొట్టినా కూడా. అవును అవును,
కానీ వాళ్ళు ఈవీఎం ఇప్పుడు వాళ్ళ తమ్ముడు ఆయన ఇద్దరు కలిసి చాలా ఈవీఎం పగలగొట్టిల్లు, చాలా మంది ఓట్లు వేయకుండా ఆపిల్లు.
చాలా చాలా చేశారు. అవును అవును,
రౌడీ షీటర్లని తీసుకో పోలింగ్ రోజు వేరే బీహార్ నుండి వేరే రాష్ట్రాలకు వెళ్ళి తీసుకొచ్చి ఎవరైతే ఇప్పుడు ఒక ఇంట్లో పది మంది ఉన్నారు, ఆ పది ఓట్లు టీడీపీకి పడతాయి అంటే ఆ ఇంటి ముందు నలుగురు రౌడీ షీటర్లు, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళకుండా వాళ్ళ ఓట్లు వేయద్దు, వేస్తే వైసీపీకి, లేకుండా వాడు బయటికి రావద్దు, ఓటు వేయద్దు.
ఓరి ఓరి
అట్లా చాలా కుటుంబాలను ఆపిల్లండి ఆ రోజు.
లేదంటే లక్ష పైన మెజార్టీ వచ్చి ఉండేది.
లేదంటే లక్ష మెజ లక్ష దాటు, మాచర్లలో లక్ష మెజార్టీ ఖచ్చితంగా దాటు.
ఓకే,
ఇన్ని ఓట్లు ఆపి ఇన్ని ఈవీఎంలు బలగొట్టినా కూడా అరవై వేల ఓట్ల మెజార్టీ వచ్చిందంటే అది మామూలు విషయం కాదు. ఎన్ని అరచకాలు చేస్తే వాని మీద ఎంత ప్రజలకు విరక్తి వస్తే అలా ఇరవై దాదాపు ఇరవై సంవత్సరాలు ఉన్న ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తిని ఓడగొట్టడం అంటే మామూలు పని కాదు అది.
మామూలు విషయం కాదు చేశారు. అవును అవును
వాళ్ళు చేసిన అరాచకాలు వాళ్ళకు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని మరి వాళ్ళు టీడీపీకి ఓటేస్తే చచ్చిపోతారని తెలిసి,
అవును అవును పాపం, అవును నిజమే, చంపేస్తారని తెలుసు.
టీ టీడీపీకి ఓటేస్తామని చనిపోతామని తెలిసి
చాలా మంది చంద్రయ్య గారిని చంపింది వాడే కదా, చంపించింది వాడే కదా.
చంద్రయ్య గారిని ఏంది జై జగన్ అని అంటే జై చంద్రబాబు అన్నందుకు నడి రోడ్డు మీద పీకి కోసి నడి రోడ్డు మీద పీకి కోసి చంపినాక అలాంటి చావును చూసి కూడా
అవును, పేక్ కోసారు. అవును, దుర్గా కిషోర్ అనేవాడు బుద్ధ వెంకన్న బొండా ఉమ మీద దాడి చేశాడు, ఇంత పెద్ద కర్ర తీసుకొని
ఆ దాటి కర్ర తీసుకొని వాళ్ళు ఏదో ఆడ చంపడానికి చూసిండ్రు ఆ రోజు కూడా.
వాళ్ళు చంపడానికి చూశాడు ఆ రోజు. వాడిని మున్సిపల్ చైర్మన్ చేశారండి వైసీపీలో.
మరి వైసీపీలో ఉన్న వాళ్ళంతా ఇప్పుడు ఎందుకు ఇప్పుడు పదకొండు కేసులు నూట ముప్పై క్రిమినల్ కేసు ఉన్నాడు మంచోడు స్వామియుడు మరి
మంచోడు ఎలాగవుతాడు? జగన్మోహన్ రెడ్డి అలాంటి వాళ్ళకే సీట్లు ఇచ్చాడు అందరికి.
అలాంటి వాడికి ఎమ్మెల్యే
మంచోళ్ళు అని చెప్తాడు, పైగా సౌమ్యులు అని చెప్తాడు వాళ్ళని.
అదే మరి అలాంటి వాడికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినప్పుడు ఇలాంటి దాడులు చేసిన వాళ్ళకు చైర్మన్ పదవులు లేరా?
అవును, ఎస్, అవును
ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది అలాంటి వాళ్ళే కదా.
అవును.
ఇప్పుడు మంచిగా పనిచేసి ప్రజలకు సేవ చేసే వాళ్ళు వాళ్ళకి ఎందుకండి
ఇప్పుడు మాచర్ల ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు, వీడికి బెయిల్ కూడా రావట్లేదు, ఈ రాక్షసుడు జైల్లోనే పడి ఉన్నాడని.
రాదు. బే ఇలాంటి నా కొడుకును బెయిల్ కాదండి, లైఫ్ లాంగ్ జైల్లోనే ఉంచాలి వీడు.
జైల్లోనే ఉంచాలి,
మన బుద్ధి మారదు. రేపు పొద్దున మళ్ళీ బయటకు వచ్చినాక కుక్క, ఇప్పుడు కుక్కతో వంకర అన్నట్టు మన బుద్ధి ఎప్పుడు అట్లానే ఉంటుంది.
మళ్ళీ హత్యలు చేస్తాడు వాడు. అవును,
ఇప్పుడు మనం బయటికి వచ్చినాక కూడా వాడు మారతాడని గ్యారంటీ లేదు.
మళ్ళీ ఈ ఓట్లు ఎవరైతే వేయలేదో వాళ్ళందరినీ మళ్ళీ చంపుతాడు వాడు.
ఓట్లే కంప ఎందుకంటే వాడు అక్రమంగా సంపాదించిన ఆస్తి పదివేల కోట్లకు పైగా ఉంది మన ఆస్తి.
అవును అవును
ఇప్పుడు అవి పెట్టుకొని ఇంకెంత, ఇప్పుడు వాళ్ళ తమ్ముడు ఎందుకు సైలెంట్గా ఉన్నాడంటే వాళ్ళ అన్న బయటికి రావాలని.
అవును,
ఇప్పుడు ఎప్పుడైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బయటకు వచ్చింది అనుకో, వీళ్ళ తమ్ముడు ఇంకా ఎంతమందిని చంపిస్తాడు చూడండి.
ఆడో పెద్ద రాక్షసుడు అంట ఆ తమ్ముడు.
వాడు వాడు కంటికి కనిపించిన ఆడదాన్ని వదిలిపెట్టడు, వాళ్ళకి ఎదురు తిరిగిన మొగోడిని వదిలిపెట్టడు.
అవునా, చాలా దారుణం అండి.
అన్నదమ్ములు ఇద్దరు కలిసి మాచర్లను సర్వనాశనం. ఇప్పుడు ఎందుకంటే ఇరవై సంవత్సరాలు వాడు ఎమ్మెల్యేగా చేసిండు, కనీసం ఆ మాచర్లో చిన్న డెవలప్మెంట్ ఉందో చూడండి.
లేదు, ఏం లేదు.
కనీసం రోడ్లు
అసలు కొన్ని వందల వేల కుటుంబాలు అసలు మాచర్లను వదిలిపెట్టి బయట రాష్ట్రాలకు వెళ్ళిపోయి బతికారంట ఎంతకాలం.
టీడీపీ కార్యకర్తలు ఎంతో మంది పాపం వాళ్ళ వాళ్ళు చేసుకోవడానికి అక్కడ భూమి ఉన్నా, వాళ్ళకి ఇల్లు సొంత ఇల్లులు ఉన్నా, వాళ్ళ బిజినెస్లు ఉన్నా అవన్నీ వదిలిపెట్టుకొని బయట రాష్ట్ర ఇప్పుడు ఇప్పుడు ప్రశాంతంగా మళ్ళీ పోయి మాచర్లలో బతుకుతారు వాళ్ళు.
అవును, బయట రాష్ట్రాల్లో కూలి పనులు చేసుకుని బతికారంట, మాచర్ల బతుకుతున్నారు.
వాళ్ళకు పండగ వాతావరణం ఇప్పుడు ఈ ఐదు సంవత్సరం ఇప్పుడు ఐదు సంవత్సరాలు పండగ వీటికన్నా వాడు జైలు ఉన్నందుకు ఇంకా పండగ చేసుకుంటారు వాళ్ళు.
అవును, ఎస్, అవును. ఓకే అండి, చూద్దామండి. మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి వాడికి అయితే బెయిల్ రాకుండా ఉండాలని చెప్పి ప్రజలు కూడా కోరుకుంటున్నారండి.
బెయిల్ రావద్దంటే లైఫ్ లాంగ్ pinnelli ramakrishna reddy జైల్లోనే ఉండాలి.
జైల్లోనే ఉండాలి.
అట్లయితేనే Macherla బాగుపడుతుంది, ఆ ప్రజలు కొంచెం ప్రశాంతంగా స్వేచ్ఛగా తిరిగి బతకగలుగుతారు.
Okay okay అండి,
ఎప్పుడైతే పిన్నెల్లి మళ్ళీ బయటకు వచ్చిందో మళ్ళీ మాచర్ల అరాచకాలకు తెరలేస్తుంది.
ఓకే
ఆడ ప్రజలు ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని బతకాల్సి వస్తుంది. మళ్ళీ పాత రోజులు వస్తాయి.
ఓకే ఓకే అండి, thank you అండి. మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం.
ఓకే.